అలా మాట్లాడలేదు సుచి. వీళ్ళు చెప్పేదేది నమ్మకు సుచి. అయినా నేను నిన్ను ప్రేమించిన పెట్టే. సురి సురి నువ్వైనా చెప్పరా, నేను అలా మాట్లాడాను చెప్పరా చెప్పరా, మీరెవరైనా చెప్పరా రే చెప్పండి రా. సుచి సుచి నమ్మలేదుగా, నువ్వు నమ్మలేదుగా సుచి, నువ్వు నమ్మలేదుగా.
ఇంకేం మాట్లాడకు,
సుచి
మాట్లాడకు.
సుచి.
నటిస్తున్నాడు, సూపర్ గా నటిస్తున్నాడు. పచ్చి నిజాన్ని అబద్ధమని చెప్తున్నాడు.
ఎవరి గురించి మాట్లాడుతున్నావో తెలుసా? నరికి పారేస్తాను. ఎవడో ఏదో రేడియోలో మాట్లాడితే నేను నమ్మేస్తానా? ఎవడనుకున్నా? వాడు నా ఫ్రెండ్ రా. ఇంతమంది ఫ్రెండ్స్ కూడా ఉండడం పెద్ద విషయం కాదురా. వీళ్ళల్లో ఎంతమంది చివరి వరకు ఉంటారు, అది పెద్ద విషయం. వీడు నాకు జీవితాంతం ఫ్రెండ్ గా ఉంటాడు. ఒక అమ్మాయితో టైం పాస్ కి తిరిగేవాడు కాదురా ఫ్రెండ్ అంటే. ఆ అమ్మాయికి సమస్య వస్తే ధైర్యంగా నిలబడేవాడే ఫ్రెండ్. వాడు నిలబడతాడు. ఇంకొక మాట వాడు గురించి తప్పుగా మాట్లాడావో పగులుద్ది. నువ్వు రారా.
హలో చెప్పు.
ఒరే విక్కీ, నేను సుబ్బుని మాట్లాడుతున్నాను. స్వప్నకి యాక్సిడెంట్ అయిందిరా.
ఏంటి?
ఒరే నువ్వు ఎక్కడున్నా బాగా వచ్చారా?
ఎక్కడికి?
దిల్సుఖ్ నగర్.
హలో వస్తున్నాను రా.
ఒరే నువ్వు దిల్సుఖ్ నగర్ రావట్లేదు, స్వప్న యశోద హాస్పిటల్ తీసుకెళ్లారు.
హాస్పిటల్కి తీసుకెళ్లారా?
అవునరా.
వస్తున్నాను పెట్టి. హలో వస్తున్నా.
ఒరే విక్కీ, నువ్వు హాస్పిటల్ రావక్కర్లేదు, స్వప్న ఇంటికి తీసుకెళ్ళిపోయారు.
ఏంటి రే ఏంట్రా నువ్వు అనేది?
అవునరా, ఇంటికి తీసుకెళ్ళిపోయారా?
రేయ్, నువ్వేంట్రా ఇటు వచ్చావు? నిన్ను లోపలికి ఎవడలేడు. ఏ వాచ్మెన్, ఏయ్ వెళ్ళమంటున్నానా? మర్యాదగా వెళ్ళిపో.
స్వప్న ఎక్కడా?
స్వప్న ఎక్కడుంటే నీకెందుకురా?
స్వప్న ఎక్కడా?
ఎక్కడ ఉంది నీకు చెప్పాలా?
స్వప్న ఎక్కడా?
ఇక్కడ లేదు. రేయ్ చొక్కా వదలరా, వదలమంటున్నానా?
స్వప్న ఎక్కడా? స్వప్న ఎక్కడా? స్వప్న ఎక్కడుందిరా?
రేయ్ నీకే చొక్కా వదలు.
స్వప్న ఎక్కడా?
రేయ్ చొక్కా వదలరా చెప్తాను, వదలరా చెప్తాను, వదలు చెప్తాను.
స్వప్న ఎక్కడుంది? స్వప్న ఏది?
చూడు స్వప్న, నీ నిశ్చితార్థం తెలిసి వీడికి గొడవ చేయడానికి వచ్చాడు.
నిశ్చితార్థమా?
బయటికి వెళ్ళమంటే చొక్కా పట్టుకుంటాడు. నువ్వు అను రెండు పీకులు పీకుతాను.
ఇప్పుడు నీకేం కావాలి? ఇక్కడికి ఎందుకు వచ్చావు? గొడవ చేయడానికి వచ్చావా?
లేదు, నీకు యాక్సిడెంట్ అయిందని ఫోన్ వచ్చింది, కంగారు పడి వచ్చాను.
ఎందుకు ఇన్ని అబద్ధాలు? ఇన్ని రోజులు అబద్ధాలు చెప్పి నన్ను మోసం చేసింది చాలదా? మళ్ళీ మళ్ళీ నన్ను చూసినప్పుడల్లా అబద్ధాలు చెప్పాలా? నీకు సిగ్గుగా లేదు?
చూడు, నేనెందుకు అబద్ధం చెప్పాలి? నిజంగా నీకు యాక్సిడెంట్ అయిందని ఫోన్ వచ్చింది, అందుకే నిన్ను చూడాలని కంగారు పడి పరిగెత్తుకుంటూ వచ్చాను.
ఏమైంది? Any problem?
ఏం లేదు. ఏంటి చూస్తున్నావు? ఇతనే నా కాబోయే భర్త. లండన్లో పనిచేస్తున్నారు. నేను చెప్పాను కదా, ఇతనే నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ వికాష్.
Oh
ఈ రోజు మా ఇద్దరికి నిశ్చితార్థం జరిగింది. నువ్వెంత గింజుకున్నా ఈ పెళ్లి ఆపడం నీ వల్ల కాదు. ఎందుకంటే మన ఇద్దరి మధ్య ఏం జరిగిందో క్లియర్గా ఎంతో చెప్పేశాను. It's all right అన్నారు. It's okay with him. He's a gentleman. ఈయనకి నాలాగే అబద్ధాలు చెప్తే నచ్చదు. సో మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. Just get out.
Why are you wasting your time talking to him? ఏ శశి, ఇంకా మాట్లాంటి వాడు మెడపట్టుకుని బయటికి గంటేగా.
రేయ్ చెప్పింది విన్నావుగా? నీ అంతటి నువ్వు వెళ్తావా లేదా మేడ పట్టుకుని బయటికి గంటాలా?
నేనే వెళ్తాను.
వెళ్ళు వెళ్ళు.
సారీ మమ్మీ, షర్టు.
చేసిన యాక్టింగ్ చాలే కానీ బయలుదేరు బయలుదేరు వెళ్ళమ్మా.
okay, come on, let's go.
నువ్వే కదా ఫోన్ చేసింది?
నేనా?
స్వప్నకి యాక్సిడెంట్ అయింది, దిల్సుఖ్ నగర్ రమ్మన్నావు, తర్వాత హాస్పిటల్కి రమ్మన్నావు, తర్వాత వాళ్ళ ఇంటికి రమ్మన్నావు. ఎందుకురా?
నేనెప్పుడు ఫోన్ చేశాను?
అబద్ధం చెప్పావు? నువ్వే కదా ఫోన్ చేసింది.
ఫోన్ చేయలేదురా.
నువ్వే కదా ఫోన్ చేసింది. నువ్వే ఫోన్ చేసావు.
నేను చేయలేదురా.
నువ్వే ఫోన్ చేసావు.
నీ మీద ఒట్టు.
వీడేరా ఫోన్ చేసింది?
చెప్తున్నాగా.
వాడు ఫోన్ చేయడం ఏంట్రా? వాడు మాతోనే ఉన్నాడు కదా.
నేను అబద్ధం ఎందుకు
రేడియోలో ఎవరన్నా అలా మాట్లాడారు. వీడు ఫోన్ చేసి తనకి యాక్సిడెంట్ అయిందని చెప్తున్నాడు.
నాకేం తెలీదురా.
అసలు ఇదంతా ఏంట్రా?
మీరైనా చెప్పండి రా.
ఏంట్రా ఇది? ఎవడ్రా ఇదంతా చేసింది?
ఒరే విక్కీ,
విక్కీ.
Do not bring us to the test, but deliver us from evil. Amen.
Class cut చేసి వెళ్ళడానికి సపరేట్ టాలెంట్ కావాలమ్మా.
All of you are suspended. No classes for you. Go home. Come back with your parents. Setting a bad example for others. Do not bring us to the test, but deliver us from evil. Amen.
Amen.
Good morning, students. You all look very nice in your new uniform. Hope you all like the change.
మిమ్మల్ని చేంజ్ చేస్తుంటే ఇంకా సంతోషించుండేవాళ్ళం.
And the tie to make the boys look smarter.
ఏంటి స్మార్ట్? టై మెడకు ఊరేసినట్టుగా ఉంది.
Now, you may all go to your respective classrooms.
Here we go, just walk it if I move like that, move like that, feel like that. Get it started in place like that. Get some ass, make it good. I was not gonna make it, 'cause you gotta work it. If you wanna get somewhere, it's my day, my way. Wanna play? 'Cause I really don't care.
Good morning. Angel.
Yes ma'am.
Chandini.
Yes ma'am.
Nithya.
Yes ma'am.
Excuse me ma'am.
Please come in.
Culturals కు సంబంధించి సర్క్యులర్ వచ్చింది.
ఓ, లెపర్ కల్చరల్సా? ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
22nd.
Okay okay ma'am, I inform to the girls.
Thank you.
ఏయ్, లేట్ అయిందేంటి?
లెపా కల్చరల్స్ వస్తున్నాయిగా, ఆ వర్క్ సార్ట్ అవుట్ చేసుకొచ్చాను, అందుకే లేట్.
అవును తెలుసు, మా స్కూల్కి ఆ సర్క్యులర్ వచ్చింది.
Last year because of your school we lost. ఈసారి మీ స్కూల్ స్టూడెంట్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ కల్చరల్స్కి రాకూడదు.
నువ్వే కల్చరల్ సెక్రటరీ అని నాకు తెలీదా? అలాంటప్పుడు మా స్టూడెంట్స్ ఎందుకు పంపుతాను? This year you're going to win, the victory is yours. Okay?
That's my sister.
Ma'am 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 ma'am, excuse me ma'am,
Teacher, teacher, please teacher, teacher, please teacher. ఏమిటి?
చెన్నైలో జరగబోయే కల్చరల్స్ కి పర్మిషన్.
బుద్ధిగా చదివి మార్కులు తెచ్చుకునే శ్రద్ధ లేదు. స్కూల్ ఓపెన్ చేసి ఇంకా నెల కూడా కాలేదు, అంతలోనే కల్చరల్స్ ఏమిటి? ఏ కల్చరల్స్ కి వెళ్ళక్కర్లేదు, మర్యాదగా క్లాసెస్కి వెళ్ళండి. Get out.
పదండ్రా, గోడ కుర్చీ వేయించేలా ఉంది
పర్మిషన్ ఇవ్వదా? ఏమనుకుంటుంది? ఎరా చెన్నై స్కూల్స్, చెన్నై ఫిగర్స్ మిస్ అయితే ఎలా?
కదా. ఆల్ ఇండియా అందగాళ్ళందరూ ఇక్కడే ఉండిపోతే అక్కడ అమ్మాయిలందరూ ఫీల్ అయిపోరు. ప్రిన్సిపల్ సంతకం మనమే పెడుతున్నాం. కల్చరల్
ఎంత మంది ఫిగర్లో మామా అటు చూడు. అబ్బా
Bye.
హృదయం వస్తుంది, హృదయం వస్తుంది, హృదయం ఇక్కడే ఉన్నది, హృదయం.
గుద్దితే సారీ చెప్పడం తెలీదా?
ఓహో, గుద్దేసారి చెప్తే ఓకేనా? ఇదేదో బాగుందే, రా గుద్దుకుందాం.
సూపర్.
అబ్బా, నీ తీయని దెబ్బ. విక్కీ, వీడి జంపు.
అయ్యో, I'm sorry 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 sorry. ఇలా చూడండి, నేను మిమ్మల్ని కావాలని గుద్దలేదండి. ఇంతకు ముందు ఒక అమ్మాయిని గుద్దాను, దాన్ని కావాలని గుద్దండి, కానీ మిమ్మల్ని మాత్రం ప్రామిస్ గా నేను కావాలని గుద్దలేదండి. ఏమండి ప్లీజ్ నేను చెప్పేది వినండి, సారీ చెప్తున్నాను కదండి. ఏమండి కళ్ళు తెరిచి చూడండి. అయ్యి కళ్ళు తెరిచి చూసేసింది మావా, కళ్ళు తెరిచి చూసేసిందిరా.
హృదయం ఎక్కడ? విక్కీ సూపర్ ఫిగర్ తీసుకుంటావురా. నీకు సంగతి తెలుసా? ఇప్పటికి హాఫ్ సెంచరీ పూర్తయింది, ఇంకో 50 చేస్తే century.
Oh thank you thank you thank you thank you. Sorry. ఏ
ఇది స్కూల్ యూనిఫామ్ వేసుకున్న విజయశాంతేరా బాబు. జై తెలంగాణ.
నన్నే గుద్దుతావా? ఇంకెప్పుడైనా ఏ అమ్మాయి నీడని టచ్ చేసినా పగిలిపోద్ది, జాగ్రత్త.
విక్కీ, విక్కీ, విగ్రహం కాదు నేనే. ఏదైనా రసస్పందన కలుగుతుందా?
10 రోజా పూలు కోసేటప్పుడు ఒక్క ముల్లైనా గుచ్చుకోదేంటి? దా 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 దా.
సలీం అనార్కలి రోమియో జూలియట్.
ఎస్టీడీ బూతులు, టెలిఫోన్ బూతులు.
అక్కడేం చేస్తున్నారా?
చలిగా ఉందని కుంపటి దగ్గర కూర్చున్నాం.
కాదు విక్కీ, లోపల అమ్మాయిలు డ్రెస్ మార్చుకుంటాను, నువ్వు కూడా వచ్చి చూడు.
అమ్మాయిలు డ్రెస్ మార్చుకుంటే దొంగతనంగా చూస్తారా? సిగ్గులేదు మీకు? దిగండి.
మావా నేను చూస్తాను.
సైజుకి తగ్గ పనులు చేయడం, వయసుకి సైజుకి సంబంధం లేదు. పదా.
రే, వాడు చెప్పినట్టుగా లేడీస్ డ్రెస్సులు మార్చుకుంటుంటే చూడడం తప్పరా. ఇదంతా క్షణికానందం రా. వాడికి వెళ్ళి సారీ చెప్తాం పదా. వీడు మాకు నీతులు చెప్పి ఎస్టీడీ బూతులని వీడు చూస్తున్నాడు.
రేయ్ అటు చూడురా.
ఒరే ఒరే గుంటేదా, ఒరే గుంటేదవా, లేడీస్ డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నప్పుడు నీకేం పనిరా?
కొట్టద్దురా, కొట్టద్దు, మీరు చూడట్లా?
కల్చరల్స్ అయ్యాక నీకు బొమ్మ కొనిస్తాను, దాంతో ఆడుకో. ఒరే అండర్వేర్ కూడా లేదు నా కొడుకు. నీ గ్యాప్.
తప్పండి.
సారీ.
ఏ నీకు అసలు బుద్ధుందా? కళ్ళు కనిపిస్తున్నాయా? అలాగే గుద్దేది ఎలా గుద్దావు
ఒరే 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 ఆపు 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 ఆపు, ఎక్కువగా రెచ్చిపోకు. చాచొక్కటిచ్చిందనుకో తిరిగి చాట్ అయిపోద్ది. అది స్కూల్ పిల్ల కాదురా, యూనిఫామ్ వేసుకున్న విజయశాంతి. దా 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 దా.
అయ్యో నువ్వు తప్పుగా అనుకోకమ్మా, మనకెప్పుడైనా ఎవరైనా ఏదైనా ఇస్తే అది వాళ్ళకి తిరిగి ఇవ్వడమే మనకు అలవాటు, అందుకే ఇచ్చాను. వస్తానే, బాయ్. అయ్యో నువ్వు మళ్ళీ తప్పుగా అనుకోకమ్మా, మనకెప్పుడు ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇవ్వడమే అలవాటు, అందుకే ఎక్స్ట్రా ఇచ్చాను. ఇలా చూడండి, నేను ఇప్పటివరకు ఎంతో మంది అమ్మాయిలు గుద్దాను. మొదటిసారి ఒక అమ్మాయిని గుద్దినప్పుడు కూడా నేను సిగ్గుపడలేదండి. కానీ మొదటిసారి ఒక అమ్మాయిని కొట్టగానే సిగ్గేస్తుందండి.
కంటోడు కుక్క పట్టి ఏడుతున్నాడు, పాలు దొరుకుతాయి ఇక్కడ.
నువ్వు నిజంగా మగాడివైతే అక్కడ గెలిచి చూపించు.
చూడు, నువ్వు నన్ను కొట్టావు, నేను నిన్ను మళ్ళీ కొట్టాను. ఒప్పుకుంటాను, నేను ఒకటి ఎక్స్ట్రా కొట్టాను. కావాలంటే కొట్టే, అంతేగాని అక్కడ గెలవు ఇక్కడ గెలవు ఇవన్నీ మనకి వర్కౌట్ కావమ్మా. మనం అక్కడ